అక్క రండి అక్క.
కదిలియకు అంటే ఇట్లా మెల్లగా
ఏ అంత జిడ్డు జిడ్డు అయింది అంత ఆగం మొత్తం.
అలా బొట్టు పెట్టాలి.
దిగుదాం దిగుదాం, ఇక్కడికి కదిలినాక.
హలో పెద్ద మనిషి బొట్టు చిన్నగా
కొడదాం, పాట పాడదాం, పాట పాడదాం, పాట పాడదాం.
చైర్మన్ సార్, మా వాడు బాగా యాక్టివ్.
మొన్న మరకల్లో ట్రైనింగ్ వచ్చింది, సూపర్ ట్రైనింగ్. ట్రైనింగ్ కూడా పా- మళ్ళీ పాస్ అయ్యిండు. కొంతమంది దింకపోతే మనోడు పాస్ అయ్యిండు.
మన టీం అంతా పాస్ అయ్యింది.
అటు జరగండి, అటు జరగండి. అయిపోయింది. వీళ్ళు ఎత్తనే మాకు నచ్చుతుంది. మీరే మీదే కరెక్ట్.
ఇంకోటి ఉందా కొబ్బరికాయ? ఇంకోటి ఉందా?
ఇంకో ఇంకో రెండు మనం వచ్చేదో మనది మనం వేసుకున్నట్లయితే.
ఇద్దాం ఇద్దాం, కొట్టండి.
శనార్థ శనార్థ.
శరణార్థి శరణార్థి.
అశోక్ నాకు కొబ్బరికాయ. నువ్వు కొట్టు సర్పంచ్.
నువ్వు చైర్మన్, నువ్వు చైర్మన్ కాకముందు అక్క సర్పంచ్ అయింది.
అన్నగారు అక్కడే ఉంటావు.
మా బావనే.
ఇక్కడ ఎంత ఉంది స్థలం సురేష్ మన?
ఒక ఎకరం ఉంటుంది సార్, ఎకరం.
ఇక్కడ పక్కన ఉన్నాం మనది.
ఇది ముందరిది కాదు, దాని పక్కది.
పొలాలు వేసిందంటే ఇది పొలం.
జై బీరప్ప, జై కుర్మా.
జై వీరప్ప, జై కుర్మా.
పూలదండ బస్సు పెట్టు.
యజమాని.
అందరు తీసి.
ఇంకోటి ముత్యమన్న తీసుకురండి.
నెట్టోడు మాకు యాక్టర్.
ఏమన్నాడు బాబాయ్?
సెకండ్ తీసుకుని రమ్మని వస్తున్నాడు.
సొకనపేట రాజు అన్న, సొకనపేట నరసయ్య ఆయనే ఉన్నాడు ఉన్నాడు బయటకు అక్కడ గావుతుంది, గావమ్మడి అక్కడ
రాజున్నాడా ఇప్పుడు ఇంట్లో?
బాబాయ్ పండగ ఇది.
జై కుర్మా.
శాల్వి పెద్ద మంచి ఇంకొక మూడు శాలువలు తీసుకొస్తుంది.
పంచుతాం మీకు.
వీరను
తీసుకో ఇక రిసైకింగ్ తప్పదు.
గంగన్న దా. దా, బాపు ఇటు.
ఆరు ఒట్ల వయ్యాలంతా పంపిన్న, మూడు ఒట్ల మూడులంతా పంపిన, గుల్లాలు కుర్మలంతా పంపిన్న, కాపోలు కరుణాలు పంపిన, సపండ జాతులంతా పంపిన, శివుడు పార్వతమ్మ పంపిన్న, బ్రహ్మ శారదాంబ పంపిన, విషు లక్ష్మీదేవి పంపిన, బ్రహ్మ శారదాంబ పంపిన, గ్రాములు సీతాదేవి పంపిన, రతిమాదానుడైనా పంపిన, ఎల్లమ్మ మునిరాజు పంపిన, పోషమ్మ రఘుపతి పంపిన, గంగ కాఠామరాజు పంపిన, గంగమ్మ గౌరమ్మ పంపిన. అయ్యా బీరయ్య పేరు మీద బంగారు, ఇవ కమరాజి పేరు మీద బంగారు, అయ్యా దళదల్లలాలంగా కళ్యాణం అందుకోవు బీరయ్య మునియాకు, అందుకోవు కామరాజి మునియాకు, అయ్యో కలకందు మేలకున్న కళ్యాణం మంగా కళ్యాణమో దేవి కళ్యాణం, శివ శోభానమో దేవి శోభానమే, అమ్మా కళ్యాణమో దేవి కళ్యాణమే, శివ శోభానమో దేవి శోభానమే, కళ్యాణమో దేవి కళ్యాణమే, శోభానమో దేవి శోభానమో. ఐదు మీద ఐదు మీద
కళ్యాణమో దేవ కళ్యాణమే, సోమానమో దేవ శోభానమో. అయ్యో పుట్టల భూపతి కళ్యాణమే, భూలోక రంభకు శోభానమో. అయ్యో తల్లి బల్లి గొర్రె కళ్యాణము, తగిరేస గంటకు శోభానము.
తల్లి బల్లు కొర కళ్యాణమే, దరజ బొమ్మకు సోమారమోయ్,
ఎండియా గొర్రెకు కళ్యాణము, బంగారు కోడేలు శోభానము.
ఇండియా గొర్రెకు కళ్యాణమే, బంగారు పొడలు సోమారమోయ్.
అరవై ఆవిడున్న కళ్యాణము, ఆచారవంతుల శోభానము.
కత్తికామరాజు కళ్యాణము కమరాజు వీరయ్య శోభానము.
కత్తిగా వరది కళ్యాణమే గౌరవ సోమానమాయ్.
అక్షాంతలయ్యవట్టిరి బిరయ్య నీకు లగ్గాలు ఎయ్యవట్టిరు.
అత్యంతలు ఎయ్యబట్టిరి బీరయ్యని కోలగాలి ఎయ్యబట్టిరి.
అక్షాంతలు ఎయ్యవట్టిరి బీరయ్య నీకు శాత కొడుకులు వల్ల పోసిరి.
అత్యంతలు ఎయ్యబట్టిరి బీరయ్యని కుజాతి కొడుకు వచ్చిరి.
విష్ణు భార్య లక్ష్మీదేవి బ్రహ్మభార్య శారదంబ.
విష్ణువార్య లక్ష్మీదేవి బ్రహ్మార్య శారదాంబ.
విష్ణు భార్య లక్ష్మీదేవి బ్రహ్మభార్య శారదంబ రవల భార్య సీత కన్ను భార్య రాజదేవి వరుణ భార్య వరకంత ఆరు కోట్ల మూడు కోట్ల మూడు డెబ్బై కోట్ల దేవతలు దేవగానాలు ఓములు జంగాలు అంతా ఓనాటి మూడు ఐదురు ముత్తేదంతా ఆచారవాదం అత్తల మీద కోడలంతా కొడుకులన్న కుమరగల్ల బిడగల్ల సంటి పిల్ల తల్లులంతా సబ్బణ ఓములు జంగాలు అంతా ఒకనాటి కోమటోరి గొంతులంతా బామనోరి గొల్లవారి కుర్మవారి మగులంతా కాపు వారి కంతలంతా తెరిగింటి తల్లుల అచ్చాంతలు ఎయ్యబట్టిరి మా వీరయ్యకు లగ్గాలు ఎయ్యబట్టిరి.
బ్రహ్మార్య శారదాంబ లక్ష్మీదేవి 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 అయ్యనంత మూలంత దేవతోడు రాజులంత రాజులంత మూడులంత ఐదులంత మంతులంత ఇరవలంత కొడలు పరంతాడు తరులంత తెరలంత నలులంత మూడులంత గొంతులంత కంతులంత చెరలంత కంతులంత కంతులంత అత్యంతలు ఎయ్యబట్టిరి మా వీరయ్య లగాలు ఎయ్యబట్టిరి.
బ్రహ్మలు దాదవంగా భట్రాజులు పోవడంగా
బ్రాహ్మణ భట్రాజుల బావుడంగా.
బ్రహ్మలు దాదవంగా భట్రాలు వేద వేద బ్రహ్మలు మంగళ మానిపాడారమ్మ మా ఎల్ల వీరయ్య నీకు మంగళ జ్యోతి ఓనమ్మ.
మంగళ మాని పాడారమ్మ మా అయ్యల్ల వీరయ్య నీకు మంగళ
మంగళ మానిపాడారమ్మ మా అడవిల్ల మంకాలి నీకు మంగళ జ్యోతులు ఓనమ్మ.
మంగళ మాని పాడారమ్మ మా అడవిల్ల మంగాళి నీకు మంగళ జ్యోతులు రోయమ్మ.
జ్యోతులు రోయమ్మ పాలనే తోడు నటనోయమ్మ మా ఎల్ల వీరయ్య నీకు పంచానే తోడు నటనోయమ్మ.
పలానే దోరదోయమ్మ మా అయ్యల్ల వీరయ్య నీకు పంచాలే దోరదోయమ్మ.
రోయమ్మ.
భూమన్న గారు ఈ రోజు గారు పెట్టింది పేరు మన జిల్లా లోపల గొర్రెల గురించి కానీ, పెంపకం గురించి కానీ, గొల్ల కోమల గురించి కానీ, ఐక్యత గురించి కానీ, ఏ విషయంలో అయినా సరే నేనున్నాను ముందుకొచ్చి ప్రతి విషయంలో కూడా ముందుకొచ్చి మాట్లాడి చిన్న ఆపత్తి కలిగిన కురుమలకు నేను ఎంబడించినటువంటి ఆత్మీయత గల వ్యక్తి అన్న భూమన్న. నా సిద్దిపేట డిస్టిక్ అయినప్పటికీ చాలా పరిచయం మాకు. అప్పటి నుంచి ఎప్పుడు ఫస్ట్ టైం చూసిందంటే ఇప్పటికి కూడా రాజాని గుర్తు పెట్టుకునేటువంటి ఒక టాలెంట్ పర్సన్ అన్నగారికి మన పిప్రి తరపున అండ్ మన కుల బాంధవులందరి తరపున డిస్టిక్ బాడీ తరపున కూడా స్పెషల్లీ స్వాగతం సుస్వాగతం. మన ముల్లంగి అశోక్ అన్న, ఆ మాజీ సర్పంచ్ గారు, ప్రస్తుతం కోఆపరేటివ్ చైర్మన్ చైర్మన్ గా ఉన్నారు. మంచి అత్యున్నతమైన పదవిలో ఉన్నాడు అన్న. చాలా ప్రోగ్రామ్ కూడా మాకు చేయించిండు. నా ఇండివిజువల్ గా మాట్లాడుతున్నా, ఏమనుకోవద్దు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన పిప్రి కుర్మ సంఘం తరపున కూడా ప్రత్యేక స్వాగతం సుస్వాగతం. ఒకసారి మన వారి యొక్క అమూల్యమైన సందేశం రెండు ముచ్చట్లు మన కులం గురించి, మన దేవుడి గురించి చెప్పవలసిందిగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా ఎమ్మెల్యే గారు రావాల్సి వచ్చింది. అంటే గెలుపు ప్రజలల్లా మనిషి ఉంటే గెలుపు ఈజీ, డబ్బులు ఖర్చు పెడితే ఈజీగా కాదు. డబ్బులు ఉండొచ్చు అందరి దగ్గర, కానీ డబ్బులే ఇంపార్టెంట్ కాదు. మనిషి వ్యక్తిగతంగా మంచోడు అనుకున్నప్పుడు పేరు. ఇప్పుడు ఇలా పిప్రికి రావడానికి కారణం ఏంది, నాకు అసలు మావాడు ఫోనే మాట్లాడలే, అయినా కానీ కంపల్సరీ రావాలని గోల్ పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ పోయి రావాలని చెప్పేసి రావడం జరిగింది. చాలా సంతోషం. రేపు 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 మావాడు ఎంపీపీ జెడ్పీటీసీ కావాలని కోరుతున్నాం. మరి ఇలాంటి యువ నాయకులు మన సంఘంలో ఉండాలా. అశోక్ అన్న కూడా చాలా రిస్క్ తీసుకొని ఆ ప్రభుత్వంలో కుత్తిపట్టినాం కుత్తిపట్టినాం కుత్తిపట్టినాము, అమ్ముడ కొడుకులు కావాలని మోసం చేసి మోసం చేసి ఇది చేసిండ్రు. లాస్ట్ ప్రభుత్వం మారినాక మావాడు చైర్మన్ అయితే రాత్రికి రాత్రి మళ్ళీ గోల్మాల్ చేసిండ్రు. మళ్ళా గోల్మాల్ చేసినాక మళ్ళా ప్రయత్నం చేసి ఆయన శ్రమ మామూలుగా లేదు అశోక్ అన్నదిగా, లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని చేస్తే లాస్ట్కి అయితే కోరిక నెరవేరింది మా అశోక్ అన్నది కూడా మోహన్ అన్న కూడా సంతోషం. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇంకా తయారు కావాలా. తయారైతే మనం జాతికి ఏం చేస్తామనంటే ఎన్నడో కలెక్టర్కో ఎంఆర్ఓకో లేకపోతే ఆర్డీఓకో మాట్లాడాలనుకున్నాడు కోదలో కూర్చున్న వాళ్ళు పోతే దాదా కుసో చైర్మన్ సాబ్, కుసో ఎంపీటీ సాబ్, కుసో సర్పంచ్ సాబ్ అంటారు. అదే మామూలుగా పోతే ఆడ నిలబెడతారు. కాబట్టి జాతికి మేలు ఎట్లా జరుగుతుంది అని అంటే ఇలాంటి కొంతమంది నాయకులు తయారైనప్పుడు జాతికి మేలు జరుగుతుంది. ఈ మొత్తం తెలంగాణలో ఆర్మూర్ కాన్స్టిట్యూషన్, బాల్కొండ కాన్స్టిట్యూషన్ అనే కురుమలకు ఎక్కువ కష్టాలు ఉన్నాయి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు బిడ్డ కొద్దిగా యాక్టివ్గా పాల్గొని భూమాన్ని ఎల్లకాలం ఉండడు భూమి మీద. మీలాంటి వాళ్ళు తయారైనప్పుడు సమస్య ఎక్కడ నచ్చిందన్నప్పుడు గుర్తుపట్టేదానికి పోవాలా. కాబట్టి బీరప్ప ఆశీస్సులు మన ఎమ్మటి ఉంటాయి, కుల బాంధవుల ఆశీస్సులు ఎమ్మటి ఉంటాయి. మనం కులం బిడ్డలం. మూడు వందల అరవై రోజులల్లా జాతికి మీరు ఒక ముప్పై రోజుల నుంచి యాభై రోజులు టైం అయితే చాలు. మూడు వందల రోజులు మీరే పని చేసుకోండి, సొంతం బిజినెస్ చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, గొర్రెలు పెంచండి, గొర్రెల షెడ్లు. ఇప్పుడు గొర్రెల షెడ్లు వచ్చినాయి కొత్తగా, ఇరవై ఐదు లక్షలు ఉన్నాయి. దేవుణ్ణి చాలా ప్రేమించి కుల బాంధవులంతా మంచి ప్రతిష్టతో చేసుకునే పండగ.
ఏ సౌండ్ తక్కువ లైట్ వచ్చిన సార్.
నీ ఫోన్ నీ ఫోన్ మర్చిపోతుంది. అయితే ఈ యొక్క బీరప్ప పండగను మొత్తం తెలంగాణలో మీరు చాలా మంది వినాలి. ఎక్కడ ఎమ్మెల్యేలను కలెక్టర్లను ఇన్వాల్వ్ చేయలే. తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్న పండుగలలో కూడా రాజు చాలా జాగాల్లో చేస్తాడు. కానీ ఓన్లీ కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలలోనే మనము మంత్రులను, ఎమ్మెల్యేలను, కలెక్టర్లను ఇన్వాల్వ్ చేసినాం. పోయిన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఇంకా స్టార్ట్ చేయలేం. కామారెడ్డిలో దగ్గర దగ్గర ఒక ఇరవై గ్రామాల పండుగలకు కలెక్టర్లను తీసుకుపోయినాం. తీసుకొచ్చిన మరి తీసుకురావాలి మా కామారెడ్డి పిల్లలు ఉంటారు కదా రేయ్. అంటే కలెక్టర్లకు రాజు నేను చెప్పిన ఈ పండగను గవర్నమెంటే ఐదు రోజులు గ్రామంలో స్కూళ్ళు బంద్ పెట్టాలా, స్కూల్ గ్రౌండ్ ఉంటే మాకు ఇయ్యాలా, కలెక్టర్ గారే దీనికి పుస్తెమట్టెలు పంపాలా, బీరప్ప కళ్యాణానికి పుస్తెమట్టెలు గవర్నమెంటే మనకు పంపాలని చెప్పేసి నిజామాబాద్ కలెక్టర్ కానీ కామారెడ్డి కలెక్టర్ కానీ చెప్పడం జరిగింది. అది అమలు కాలే, అమలు అయితే తెలంగాణ అవుతుంది. ఇక దానికి ఒక ప్రత్యేకత జీవత తీసి ఆ జీవోదం అంటే ఇప్పుడు మన దగ్గరనే రకరకాలుగా చేస్తారు పండుగలు. కొందరు మూడు రోజులలో చేస్తున్నారు, కొందరు వారం రోజులలో చేస్తున్నారు. ఇప్పుడు జుక్కల సైడ్ పోతే రెండే రోజులు, ఆదివారం చాలు చేస్తారు, సోమవారం నాడు రాత్రికి ఖతం అయిపోతుంది, పండుగ ఉండదు. బట్ ఏది చేసినా బీరప్ప కళ్యాణం చాలా మంచిది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న రెండు జిల్లాల నుంచి పాల్గొన్న కుల బాంధులందరికీ పేరు పేరున శరణార్థి చెప్తూ, మరియు పిప్రి సురేష్ బాగా యాక్టివ్, మావాడి పేరు సురేష్,
పక్కనే ఉండు, పక్కనే ఉండు.
ఎంత యాక్టివ్ అంటే ఇంకా మనం చెప్పుకోలేనంత యాక్టివ్గా ఉంటాడు.
వన్ వీక్ నుంచి.
అంటే మేం చెప్పిన కార్యక్రమాలు తొందరగా రాడు, కానీ ఆ గ్రామంలో బాగా యాక్టివ్గా ఉంటాడు. సురేష్, నీకు ముందు లైఫ్ ఉన్నది బిడ్డ, నీకోసము ఇక్కడ ఉన్న జీవన్ రెడ్డి ఇప్పుడు రోడ్డు పోయి రోడ్ల పడి తిరుగుతున్నాడు మన లెక్క. కానీ అరే ఉన్నది చెప్పాలా, మావాడికి టికెట్ ఇవ్వాలా అని చెప్పినాం లాస్ట్ దాకా. నీకు తెలియదు, నువ్వు లేకుండా మేము కుత్తి పట్టినాం బిడ్డ, మాకు టికెట్ ఇవ్వాలా అని అంటే సరే మనం ఎంతైతే గట్టి కొట్లాడినామో దానికి.